హన్మకొండ వరంగల్ దిక్కు జనాలను దొంగలు నిద్రపోనిస్తలేరు కదా. మామూలుగా పోలీసోళ్ళు దొంగల గుండెల్లో నిద్రపోవాలి, కానీ ఉల్టా పోలీసోళ్ళని నిద్రపోనీయకుండా చేస్తుర్రు దొంగ బద్మాషోళ్ళు. మేము ఒక్కలమే గస్తీ తిరిగితే నడవదు, మీ ఇండ్లు కూడా పైలంగా ఉండాలి. మీ సొమ్ములు భద్రంగా ఉండాలంటే మీ గల్లీలల్లో మీరు కూడా గస్తీ గాయాలని పబ్లిక్ కూడా నైట్ పెట్రోలింగ్లో భాగం చేసిర్రు. కత్తులు చూపే దొంగల నెత్తులు వలగొట్టాలని కర్రలు చేతికిస్తుర్రు.
వరంగల్ హన్మకొండ దిక్కు టాటూ దొంగల గ్యాంగు తిరుగుతున్నదని మనమే వార్తలు లేసినాం కదా. పోలీసోళ్ళు కూడా వాళ్ళ జాడ దేవులాడుతున్నారు కానీ ఏడ దొరుకుతలేరు ఇంకా. ఇక ఈ గ్యాప్లా ఇంకో ఇండ్ల పడి దొంగలు దోయకుండా జనాలను పైలం చేస్తున్నారు పోలీసోళ్ళు. గల్లీల పొంటి పోయి యూత్ పిల్లగాళ్లకు గుత్పలు చేతికిచ్చి గల్లీల గస్తీ తిరుగుమని చెప్తున్నారు. ఇక పోలీసోళ్ళు కూడా నిద్రొస్తుంటే ఆపుకొని మరి గల్లీలన్నీ జల్లెడబడుతున్నారు. అర్ధరాత్రి ఆటోలల్లో ఆడిడ అనుమానంగా ఎవరైనా కనిపిస్తే ఆధార్ కార్డులు బయటకు తీ, ఓటర్ కార్డు ఏది, ఎవరింటికి వచ్చినావు, ఏం పనికి పోతున్నావు అని అన్ని వివరాలు అరుచుకొని అనుమానం తీర్చుకున్నాకనే పంపుతున్నారు ఆడికెళ్ళి.
బుడ్డపల్లి.
ఎవరి దగ్గర పని చేస్తావు?
నేను ఎవరి దగ్గర పని చేయను.
వరంగల్ సిపి సారు పబ్లిక్ను పైలం చేసుట్ల పబ్లిక్ను కూడా భాగం చేయాలని అర్ధరాత్రి అయినా సరే పండుకోవేందిరా, గోర్కోల లెక్క తిరగబడితివి అని ఇంట్లో తిట్లు తినే పిల్లగాళ్లతోటి కాలనీల పొంటి పోయి సేఫ్టీ టీమ్స్ అని పెట్టించిండు. వీళ్ళంతా బ్యాచులు బ్యాచులుగా విడిపోయి టార్చ్ లైట్లు గుత్పలు పట్టుకొని బండ్ల మీద అటు ఇటు షికారు చేస్తున్నారు కాలనీల పొంటి. అయితే యూత్ వాళ్ళందరూ గల్లీల పొంటి తిరుగుతున్నారని దొంగల కెరకై వాళ్ళు పోయి వీళ్ళ ఇండ్లకి సూటి పెట్టగల. మీ ఇండ్ల దిక్కు కూడా చూసుకుంటా పోరే అన్నలు. ఇట్లా దొంగల భయానికి ఒక రోజు తిరుగుతారు, 2 రోజులు తిరుగుతారు. రోజు ఇట్లా గుర్రు పెట్టి నిద్రపోకుండా గల్లీల పొంటి గురకా డ్యూటీ ఎంతకాని చేస్తారు. వాడవాడకు ఇంటింటికి సీసీ కెమెరాలు పెట్టించుడో, కాలనీ వాళ్ళందరూ కలిసి వాచ్మెన్లను మాట్లాడుకొని పెట్టుకునుడో ఏమైనా చేపిస్తే జర నిమ్మలంగా అవవచ్చు. ఇండ్లల్లో తలుపులు కిటికీలు కూడా బందోబస్తు ఉంచుకోవాలి. ఊరికి పోతే ఇలువైన వస్తువులు పైసలు ఇంట్లో దొరకకుండా దాచుకొని పోవాలి అని అనుకోబట్టిరట ఇక కాలనీలల్లో గస్తీ గాయలేని కొంతమంది.